ఏ పదనాలు. సరేమన్నా సరేమన్ సరేమన్ ఇంగే కిట్టికే హాయే.
చ, చ, చ. రావు, చ. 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 అరుస్, అరుస్.
బావు, मग त्याला ते आमच्या घरापाशी. म्हणजे भाऊ येऊन गेला नाही दादाच्यापाशी. दाडी, दाडी, सरपाला. ए दाडी, दाडी, ए दाडी, दाडी, सरपाला. ए दाडी, दाडी, सरपाला. ए दाडी, सिटी सरपाला.
ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళు.
ముళ్ళు, ముళ్ళు.
ఇవి పట్టు.
అద్దు.
కింద పడుతుంది.
హర్షకి ఈరోజు స్కూల్ లేదట.
హాలిడే ఉంది.
Bye, bye. Bye.
కత్తిపీట పట్టకు అమ్ములు.
కత్తి కొనాలే, కొనాలి, కొనాలి కత్తి.
నొక్కో.
కత్తి కొనాలి, కొనాలి.
గడ్డి తీస్తుందట.
<laughs> మా అమ్ములు బాగా పని చేస్తుంది. పని చేస్తావా అమ్ములు?
నెత్తి కట్టుకో అమ్ములు. నెత్తిదా. వానంబ బస్. ఇది బస్.
మట్టి ఆడుకున్నా.
లాలూచి మట్టి. గాడి ఊటి.
తినుపో, అన్నం తినుపో.
ఏవా, ఏవా. हात धुवाइए.
చేయి కడిగినా అమ్ములు? చేయి చూపెట్టు. ఏ అమ్ములు, చేయి చూపెట్టు, చేయి చూపెట్టు. అరే.
Don't tiffin. ఏ మమ్మీ, టిఫిన్.
అన్నం తింటావా అమ్ములు? అన్నం తింటావా?
మమ్మీలే మొట్టి టిఫిన్ they. మనీ లాను టిఫిన్ గమ్మ.
इति बस.
అందా.
बस.
అందా.
तू बस हर्षा. गाटा दे.
మళ్ళీ చేయి పాడు చేసిందా? <laughs> మట్టి మట్టి అయింది.
కాలు కాలు తీసుకో.
माडी घाल, माडी घालून बस. हा, माती जमली पा.
खाई.
हो ना. तिकून ये, तिकून ये, ए, तू तिकून ये.
असं असं कर. असं असं.
కూసో మరి, కూసో. కూసో.
तेव्हा अम्मू. हाय देऊ.
ठीक नाही खाई ना.
त्याच्यात नाही गेला हा. दादाला देतो. कोण्या वाटी? या ताऱ्यात देऊ की वाटी?
ताऱ्यात. तू का देत का ते? टिफिन बॉक्स म्हणे. टिफिन बॉक्स म्हणे.
तुला देऊ मग टिफिन बॉक्स.
नको. कालो. कालो.
अय्यो. गठा नको.
इक्का.
काय? मग कालवून घेऊन खावा.
नाही.
तू खाई अंदी, अम्मू. मग वेस्ट.
పచ్చడ.
रायता गोड लागताय. रायता गोड लागताय.
తిను.
खाई आता అమ్ము. రావు, రావు, खाई.
చూడు అన్నయ్య ఎట్లా తింటాడు చూడు. అన్నయ్య. అన్నయ్య తింటాడా?
పెట్టు, పెట్టు.
నువ్వు కూడా తిను. చూడు అన్నయ్య తింటాడా? బాగుందా అమ్ములు? బాగుందా?
ఆమెకు నాలుక రెడ్ అయింది.
నాలుక వచ్చింది కదా.
तू रायता टाकून खाताय? रायता? रायता टाकून खाय मग.
ఏందది హర్ష?
పచ్చడ.
పచ్చడ. తెలుగులో ఏమన్నారు ఇది?
పచ్చడ.
ఏం పచ్చడి అది?
ఏమన్నారు మరి?
ఖవాస.
ఇది ఏం పచ్చడి ఇది?
ఏమవును మరి?
బాగుందా హర్ష పచ్చడ? మరాఠీలో టట్టు డీరా అంటారు కదా. బాగుంటుంది.
మంచి ఒకసారి. సరిపోద్ది.
నువ్వు తాగుతావా అమ్ములు? తాగుతావా?
తింటా అంటాను.
తిను మరి, అన్నం తిను.
మాద.
ఈరోజు హాలిడే మా హర్షది. హాలిడే ఉందని చేనికి వచ్చిండు కదా. అయిందా? అమ్ములు, ఇక ఇంటికి పోదాం. ఇంటికి రావా? ఆ? చెప్పులా? ఎక్కడ పెట్టిందో మరి. ఇందా. అమ్ములకి ఏం కావాలి? అమ్ములకి ఏం కావాలి?
ఏ చెప్పులు. అమ్మ మాజీ వానవా?
చెప్పులు ఎక్కడ పెట్టింది? అమ్ములు చెప్పులు అక్కడ ఉన్నాయి మరి.
అమ్ములు కాదు.
హర్ష!
దొరికినాయా?
దొరికినాయి, హర్ష వేసుకున్నాడు.
ఎక్కడుండే?
హర్ష తీసుకున్నాడు. జవానాము तू ले హర్ష, తూ అమ్మి జవానా తూ లే.
వేసుకున్నావా అమ్ములు? చెప్పులు వేసుకున్నావా? ఏ అమ్ములు, చెప్పులు వేసుకున్నావా?
అయ్యా.
పిండి.
పిండి బుత్ర సేవలు.
పిండి.
ఇప్పుడేంటి హర్ష, పోయేటప్పుడు అంగన్వాడీ పిండి తెచ్చినావా?
అమ్ములు తింటాంది.
ఉరుకు అమ్ములు, ఉరుకు ఉరుకు. ఇక అన్నయ్య పోతాండు చూడు. వీళ్ళ జోడి భలే ఉంది, అన్న చెల్లెళ్ళ జోడి. అన్న చెల్లెళ్ళు కలిసిపోతున్నారు ఇక.
అమ్ము ఇక పాయ్.
Hi.
Hi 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 చేయి అమ్ములు.
Hi sir.
Hi hi చెప్పు.
హాయ్.
చెప్పదు. మెల్లగా మెల్లగా.
మెల్లగా మరి.